లక్షల మంది విశాఖపట్నం పార్లమెంటు అభ్యర్థిగా నాకు మీరు ఓట్లు వేశారు నా హృదయపూర్వక వందన మీరందరూ ఆశ్చర్యపోతున్నారు ఏమైంది తొమ్మిది లక్షల ఓట్లు బీజేపీ టీడీపీ అభ్యర్థి అయినా శ్రీ భరత్కి ఎట్లా పడ్డాయి వెయ్యిలో ఒకటి కూడా కనీసం తొమ్మిది లక్షల్లో టెన్ పర్సెంట్ తొంభై వేలు మనకి ఎనిమిది వేలు కూడా ఎందుకు పడలేదు అంటే వెయ్యి ఓట్లు పడితే మనకి ఒకటి కూడా ఎలా పడలేదని ఆశ్చర్యపోతున్నాడు భరత్ కూడా అయితే షాకింగ్ ఏంటంటే భరత్ జనరల్ ఏజెంట్ చాలా మంచి తెలివైన వ్యక్తి హ్యాండ్సమ్ ఒక స్టార్ లాంటి కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన మేము అందరం కూర్చుంటుంటే ఆరోన్ డిమాండ్ చేస్తున్నాం సంతకానికి ఆయన షార్ట్ స్టేట్మెంట్స్ ఇచ్చారంటే సుమన్ ఆయన విశాఖపట్నం బార్ అసోసియేషన్ కి మాజీ ప్రెసిడెంట్ హైలీ ఎడ్యుకేటెడ్ చాలా మంచిగా కనబడేడు పరిచయం చేసుకొని మేము అందరం ఉంటుండే సార్ మోదీ గారు దయతో ఈవీఎం ఆర్గనైజ్డ్ రష్యన్షిప్ ద్వారా జరిగినది చంద్రబాబు నాయుడు గారు కూడా మోదీ గారితో పొత్తులు పెట్టుకోవడం జరిగేది మాకు లాభం అయింది అవును ఎవరెవరు షాక్ అవుతున్నారు ఎందుకు షాక్ అవుతున్నారు మీ కామెంట్లన్నిటికీ నేను జవాబులు ఇస్తాను మోదీ గారు షాక్ అవ్వట్లేదు బిజెపి నేతలు షాక్ అవ్వట్లేదు వాళ్ళందరికీ తెలుసు అసలు కరెక్ట్ గా చెప్పాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది బీజేపీకి రాలే దాదాపు నూట యాభై లక్కు వచ్చింది కానీ ఎన్డిఏ జూన్లతో బిజెపి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది మోదీ నెక్స్ట్ ప్రధానమంత్రి అని చాలా కోర్టు అంటే రాహుల్ గాంధీ మమతా బెనర్జీ సిపిఐ సిపిఎం వీళ్ళందరికి కేజ్రీవాల్ వస్తుందని అంచనా అయితే రెండు వందల దాదాపు ముప్పై రెండు వరకు వచ్చాయి ఇండియా కోర్టు ఇక్కడ ఆశ్చర్యపోతుంది ఎవరంటే పురం దేశ రెండు వేల నేను విశాఖపట్నం పోటీ చేస్తే ముప్పై ఆరు వేలు వచ్చాయి ఇప్పుడు లక్షలతో నేను ఏ విధంగా బీజేపీ అయ్యాను ఎక్కడి నుంచో కనప నుంచి వచ్చిన సీఎం రమేష్ అనుకాపల్ నేను అనుకాప ఎలాగే ఎంపీ అయ్యాను ఇలాగ బీజేపీ నాయకులు అందరూ ఆశ్చర్యపోతున్నారు దేశ నాయకులు కాదు నేను రాష్ట్ర నాయకుల గురించి నేను చెప్తున్నాను సో ఇప్పుడు మీకు అర్థమైందా ఆశ్చర్యం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ లోకేష్ ఏ విధంగా ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి గెలిసాం ఆయనదే గెలవడం కష్టం అని అనుకున్నారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ షాక్ గురయ్యారు ఆయన చెప్పలేకపోయారు ఎందుకు ముప్పై రెండు కేసులు ఉన్నాయనా పదకొండు పన్నెండు కేసులు మాకు ఆశ్చర్యం అయ్యింది మేము ఇన్ని సేవలు చేశాము ఆరా నష్టానికి సర్వే ప్రకారం తొంభై నాలుగు నుంచి నూట నాలుగు రావాలి మాకు ఎందుకు రాలేదు ఇన్ని కోట్ల మంది లక్షల రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేశాం అవును అవన్నీ సత్యాలే ఆయన చెప్పలేని నేను చెప్పగలను ఎందుకంటే నేను మీ కొరకు ఫైట్ చేస్తాను ఫస్ట్ మన గురించి మనం మాట్లాడదాం విశాఖపట్నం కొంతమంది కామెంట్స్ ఏం పెడుతున్నారు మరి అయోధ్యలో ఎందుకు బీజేపీ 재미 merupakan sebuah